కార్మికులు ఈ చికాగో నగరంలో వాళ్ళ హక్కుల కొరకు జరిగినటువంటి పోరాటంలో ఎంతోమంది అమరులు కావడం జరిగింది. వాళ్ళ యొక్క రక్తాన్ని చిందించడం జరిగింది. దానికి సందర్భంగానే మనం ఈ మేడే కార్యక్రమాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఇప్పుడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు కోరుతున్నాం.
మేడే సందర్భంగా ధర్మారంలో ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసిన సర్వేశం గారికి, ఎన్ని పాల్గొన్న సోషల్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, గారికి, కిరణ్ రావు, పేర్లు చెప్తే శాంతిసేపు అయిపోతున్నది. పాల్గొన్న మిత్రులందరికీ మేడే శుభాకాంక్షలు. మేడే అనేది కార్మికుల ఐక్యత కోసం, కార్మికుల ఐక్యత దినోత్సవంగా మేడేను ప్రకటించుకోవడం జరిగింది. మన వాళ్ళందరూ ఇప్పుడు చాలా బాగా చెప్పారు, అందరు చెప్పిన వాళ్ళందరూ. చికాగో నగరంలో వెట్టి చాకిరీ చేయించి కార్మికులతోని ఇరవై నాలుగు గంటలు, వీలైతే పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు వెట్టి చాకిరీ చేయించేదానికి తిరుగుబాటుగా వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి ఐక్యంగా ఉండి ఓ హక్కు ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల దాకా చేయాలనేటువంటి హక్కు కోసం కార్మికులు ఐక్యంగా ఉండి ఆ హక్కును సాధించాలనేటువంటి ఉద్దేశంతోనే ఆనాడు ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీ మీద ఇక బాగా చెప్తే పొడుగు అవుతుంది కానీ ఆ ర్యాలీ మీద పోలీసు కాల్పులు జరిపితే వేలాది మంది కార్మికులు చనిపోయారు. ఆ చనిపోయే కార్మికులు చనిపోకుంటూ కూడా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదాలు ఇచ్చుకుంటూ చనిపోయారు తప్ప ఇంకా వేరే విధంగా కాదు. అంటే ఎంత గొప్ప ఎంత గొప్పగా చనిపోయారు వాళ్ళు అంటే కార్మికుల ఐక్యత కోసం ప్రాణాలను వేలాది మంది అర్పించారు. వాళ్ళు అర్పించుకుంటూ ఇవాళ ఈ ఎర్ర జెండా ఎందుకు వచ్చింది? వాళ్ళు అర్పించుకుంటూ వాళ్ళ రక్తంతో తడిసిన గుడ్డలు లేపట్టి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అనేటువంటి నినాదాలతోని చనిపోవడం మూలంగా వాళ్ళ రక్తంతో తడిసినటువంటి ఆ గుడ్డలను లేపితే అది ఎర్ర జెండాగా మారింది. అదే ఇవాళ ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండానే కార్మికుల గుర్తింపే ఎర్ర జెండా. ఇవాళ విప్లవ పార్టీలు కానివ్వండి, కార్మికులది కానీ ఎవరికైనా ఎర్ర జెండా. ఎర్ర జెండా అంటే కార్మికుల కోసం, ఐక్యత కోసం, శ్రమ దోపిడీని ఎదిరించడం కోసం పుట్టినటువంటి జెండా అది. కాబట్టి ఈ మేడేను స్వతంత్రంగా సపరేట్గా ఒక డేను, ఒక రోజును, ప్రపంచంలో ఒక రోజును కార్మికులకు కేటాయించిన దినం ఈ మేడే. ఈ మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు.
అందరూ కూడా వాళ్ళ వాళ్ళ హక్కులను కాపాడుకోవడం కోసం ఎక్కడైనా ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. కర్షకులకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. కర్షకులు కూడా ఐక్యంగా ఉండి రేపు రాబోయే రోజులలో కర్షకులు కూడా ఐక్యంగా ఉండాలి. కార్మికుల ఐక్యత ఎంత గొప్పగా ఉన్నదో కర్షకులు కూడా అంతే ఐక్యంగా ఉండి వాళ్ళ యొక్క హక్కులను సాధించుకొని గిట్టుబాటు ధరలను, మద్దతు ధర కాదు గిట్టుబాటు ధర కావాలి. ఈ మద్దతు ధర అంటే ప్రకటించారు పద్దెనిమిది వందలు రెండు వేలు అని. గిట్టుబాటు ధర, పెట్టుబడి ఎంత పెడతారో దాని మీద ఎంత లాభం వస్తుంది అనేది గిట్టుబాటు ధర. గిట్టుబాటు ధర కావాలి కానీ మద్దతు ధర కాదు కావాల్సింది రైతులకు. కర్షకులు కార్మికులు ఐక్యంగా ఉండి పోరాటం చేస్తే ఈ భారతదేశంలో ఈ దేశానికి రైతు, జవాను, కార్మికుడు ఈ ముగ్గురు ఉంటే తప్ప ఈ దేశం బాగుపడదు, ఈ ప్రపంచం కూడా లేదు. కాబట్టి కార్మికులు ఐక్యం ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ కార్మిక దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీకాంత్ ఒక సూచన చేసిండు సర్వేశం గారు, ఏదో పరిరక్షణ కమిటీ కానీ నిజంగా కూడా అది ఒక మంచి ఆలోచన. ఎక్కడైనా, ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడైనా కూడా, జమ్మికుంట కానీ మండలి కానీ ఎక్కడో చికాగో నగరంలో పుట్టినటువంటి కార్మికుల ఐక్యతను వాళ్ళు ప్రకటించిన దాన్ని వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా మేడే ఎట్లయితే జరుపుకుంటారో రేపు ధర్మారంలో తయారైంది మండలం వ్యాపించవచ్చు, జిల్లా వ్యాపించవచ్చు, రాష్ట్రాన్ని కూడా వ్యాపించవచ్చు. ఎవరికి వాళ్ళే ఊళ్ళో ఉన్నటువంటి ముఖ్యమైన వాళ్ళు, ధైర్యంగా ఉన్న వాళ్ళు, అవినీతిని ఎదిరించుదామనే ధైర్యం ఉన్న వాళ్ళు అయితే సరిపోతుంది. వాళ్ళంతా ఐక్యంగా ఉండి మరి అవినీతి సామాన్యుడు బయట చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళని రక్షించడం కోసం మన